రాజకీయాల్లో ఉండి సినిమాల్లో యాక్ట్ చేసే నటులు ఏం చేసినా రాజకీయమే వినిపిస్తుంది. నందమూరి హీరోలు చెప్పే డైలాగులైతే పొలిటికల్ ఫ్లేవర్లోనే ఉంటాయి. ఎన్నికల టైంలో వచ్చి బాక్సాఫీస్ రికార్డులు ఎగరేసుకుపోవడం బాలయ్యకు కొత్తేం కాదు. ఇప్పుడు అలానే రాబోతున్నాడు. అయితే ఈసారి ఇంకాస్త వైల్డ్ గా ఓ బాక్స్ ఓపెన్ చేస్తే mansion house full bottle, Balayya వేటాడే వేట లావాతో ఓపెన్ చేసి అదే వేడిని టీజర్ మొత్తం కంటిన్యూ చేశాడు డైరెక్టర్ బాబీ. సింహం నక్కల మీదకు వస్తే వారవదురా లఫూట్ వేట అంటూ బాలయ్య చెప్పే డైలాగులకు గూస్ బంప్స్ అంతే. balakrishna నుంచి సినిమా వస్తుంది అంటే మాస్ ఆడియన్స్ అంతా అలర్ట్ అయిపోతారు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరితో balakrishna సృష్టించిన ప్రకంపనలు అన్నీ ఇన్ని కావు. ఇప్పుడు మళ్లీ ఆ స్థాయి ఊచకోత కాన్సెప్ట్ తో NBK 109 రాబోతుంది. తాజాగా వచ్చిన గ్లింప్స్ చూస్తే అదే నిజమయ్యేలా కనిపిస్తుంది. మహాశివరాత్రి సందర్భంగా రిలీజ్ అయిన గ్లింప్స్ లో బాలయ్య శివతాండవం ఆడాడు. మొదట ఓ డ్యామ్ నుంచి నిప్పుల కొలిమి వస్తూ ఎన్బీకే పేరుని తడిపేసింది. ఆ తర్వాత అడవిలో రాజుకున్న కార్చిచ్చులో బాలయ్య కత్తులు కటార్లు ఉన్న ఆయుధాల పెట్టెతో ఎంట్రీ ఇచ్చాడు. కత్తులు తీసి నరికితే ఉంటుంది, స్క్రీన్ మీద శివతాండవంలా అనిపించింది. ఒకడి గుండెలపై కాలు పెట్టి ఇంకొకటి మెడల చుట్టూ కత్తులు చుట్టి రెండు కళ్ళు చాలవు ఆ ఫ్రేమ్ చూడాలంటే. ఇదే సీన్ బిగ్ స్క్రీన్ మీద ఉంటే విజిల్స్ ఖాయం. గ్లింప్స్ మాత్రం చాలా రిచ్ గా కనిపించింది. బాలయ్య నుంచి ఎలాంటివి ఆశిస్తున్నారో, ఎలాంటి సీన్లు ఉంటాయని ఊహించుకుంటున్నారో మీ ఇష్టం. అన్నీ ఇవ్వడానికి, అంతా ఇవ్వడానికి మేమొస్తున్నామన్నట్లు బాలయ్య స్టైలిష్ లుక్ తో డైరెక్టర్ బాబీ వదిలిన గ్లింప్స్ కు ఆడియన్స్ ఫిదా ఉంటున్నారు. ఇక బాలయ్య పేరు చెప్తే పూనకం వచ్చినట్లు ఊగిపోయే థమన్ మరోసారి అలాంటి మ్యూజిక్కే ఇచ్చాడు. ఓవరాల్ గా గ్లింప్స్ క్యూరియాసిటీ మరింత పెంచింది.